ప్రభుత్వం పేద వర్గాల పిల్లలు చదువుకునేందుకు ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని వసతులు సమకూరుస్తుందని, ప్రైవేటు పాఠశాలల్లో ఉన్నవి ప్రభుత్వ పాఠశాలల్లో లేనివి ఏమీ లేవని, ప్రభుత్వ పాఠశాలల్లో కూడా అన్ని వసతులతో కూడిన విద్యా ప్రమాణాలు మెరుగుపరచడం జరుగుతుందని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. కొత్తపట్నం బిఎస్ఎం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పాల్గొన్నారు. తల్లిదండ్రుల ఆలోచన విధానం పెంచడానికే ప్రభుత్వం ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టిందని జనార్దన్ అన్నారు. జిల్లాలోని అత్యధికంగా విద్యార్థులు ఉన్న పాఠశాల కొత్తపట్నం హైస్కూల్ అని తెలిపారు. గత తెలుగుదేశం పాలనలో పాఠశాలల అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. పాఠశాలలోని సమస్యలను తక్షణం పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామన్నారు. పాఠశాలల నుండి పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత తల్లిదండ్రులు పట్టించుకోవాలని, ఇలా కాకుండా ప్రభుత్వమే చూసుకుంటుందని వదిలేస్తే విద్యార్థులు చెడు మార్గాల వైపు వెళ్తారని అన్నారు. విద్యార్థులపై తల్లిదండ్రులదే పెద్ద బాధ్యత అని అన్నారు. కష్టపడి చదివిస్తే వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని, వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడతారని అన్నారు. చదువుకున్న విలువ దేనికి లేదని, ఎన్ని ఆస్తులు ఇచ్చినా వాటి వల్ల వనగూరే ప్రయోజనం లేదని అన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తును కాపాడేది ఉపాధ్యాయులేనని అన్నారు. పిల్లల్లోని మార్పులను నిరంతరం తల్లిదండ్రులు గమనిస్తూ ఉపాధ్యాయులతో మాట్లాడితే పిల్లలకు మంచి భవిష్యత్తు ఏర్పడుతుందన్నారు. ఈ సమావేశంలో డిప్యూటీ డీఈఓ చంద్రమౌళీశ్వర్, ఎంఈఓలు T Tulasikumari, Padmavathi, sarpanch Sravani, tahsildar P Madhusudan Rao, MDO Srikrishna, head master M Sridevi, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ వంశీ కృష్ణారెడ్డి, ఎంపీటీసీ నరసింహారావు, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది సార్.
టీచర్స్ బాగా చెప్తున్నారా?
బాగా చదువుతున్నారు.
మధ్యాహ్నం భోజనం అది
బాగుంటుంది సార్.
మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా?
ఉన్నాయి. ఉన్నాయి సార్.
వర్షాలు పడ్డాయా? షూ కూడా వేసుకోవాలి కదా మీరు? వేసుకోవాలి. నువ్వు హాస్టల్లో ఉంటావా? ఏ ఊరు మీది? మార్కాపురం.
విశాలమైన గదులు, library, science lab, IT lab ఇవన్నీ ఉన్నాయి. అలాగే మేము ఆటలాడుకోవడానికి పెద్ద పెద్ద గ్రౌండ్లు కూడా.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చదివారు, అదేవిధంగా ఏం హోంవర్క్ ఇచ్చారు, టీచర్స్ ఏం చెప్పారు అనేది కూడా మీ అందరూ కూడా తల్లిదండ్రులు ఎప్పుడైతే వాళ్ళతోటి ఒక అరగంట కూర్చొని చేస్తారో రేపు భవిష్యత్తులో వాళ్ళు మంచి పొజిషన్లకు వచ్చే అవకాశాలు ఉంటాయి. చదివిస్తేనే రేపు భవిష్యత్తు. మీరు ఇవాళ ఎంత వ్యవసాయం చేసినా ఆస్తులు సంపాదించి ఆస్తులు పిల్లలకి ఇచ్చినా కూడా దానివల్ల ఉపయోగం లేదు. వాళ్ళు ఆస్తుల కంటే ముందు వాళ్ళని కష్టపడి చిన్న వయసులోనే ఇక్కడ ఈ స్కూల్లో 3వ తరగతి నుంచి 12 ఇంటర్మీడియట్ దాకా ఉంది. ఇంటర్మీడియట్ దాకా మీరు కానీ పిల్లలు జాగ్రత్తగా చదివిస్తే ఆ తర్వాత వాళ్ళు ఇంజనీరింగ్ ఏదో కంప్లీట్ చేసుకున్నారంటే వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్తారు. రేపు భవిష్యత్తు అనేది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశాలు ఉంటాయి. ఈరోజు ప్రభుత్వం అయితే అన్ని రకాలుగా కూడా పేద ప్రజలకి, ఈ గవర్నమెంట్ స్కూల్స్కి అన్నిటికి కూడా అన్ని రకాలుగా ఏం చేయాలనేది కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తుంది మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ కుటుంబాలు సంతోషంగా ఉండటం కోసం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఈ స్కూల్లో జిల్లాలోనే ఎక్కువ మంది పిల్లలు ఉండే ఈ స్కూల్లో 52 మంది టీచర్స్ ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. టీచర్స్ కూడా నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా హెచ్ఎం గారికి కూడా మీకు కూడా అందరికి కూడా నేను చెప్పి తెలియజేశాను, ఇంతమందిలో ప్రయారిటీ బేస్ మీద తీసుకోండి, పేరెంట్స్ని పిలిపించండి, పేరెంట్స్తో కూర్చోబెట్టండి, అటెండెన్స్ ఎట్లా వస్తుంది, పిల్లలు డిసిప్లిన్ కరెక్ట్గా ఉన్నారా లేరా, వాళ్ళందరినీ కూడా పిలిపించి పేరెంట్స్కి ఎప్పటికప్పుడు తెలియపరుస్తా పేరెంట్స్ని కూడా కొంచెం వాళ్ళని ఎడ్యుకేట్ చేసి, ఎందుకంటే వాతావరణం పిల్లల్ని బాగా ఒక మంచి మార్గంలో నడిపించే విధంగా తీసుకురావాల్సిన బాధ్యత మన అందరు ఉపాధ్యాయుల మీద ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటాం. అంటే తల్లిదండ్రుల్ని ఎంతగా గౌరవిస్తామో అంతే సమానంగా గురువుని కూడా గౌరవిస్తాం. ఎందుకంటే మనం ఉన్నత స్థాయిలోకి వెళితే ఆనందపడేది తల్లిదండ్రులు మాత్రమే. అలాగే ఆ ఉన్నత స్థానాన్ని తీర్చిదిద్దేది ఒక గురువు మాత్రమే. ఇలాంటి మీటింగ్స్ ఇంకా రాబోయే రోజుల్లో చాలా మంచిగా జరగాలి. ఈ విద్యా వ్యవస్థని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి విద్యాశాఖ అధికారులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పేరెంట్స్ కలగకుండా సహకరిస్తామని అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం.
ప్రభుత్వం వాళ్ళు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీట్లో ఈరోజు మా స్కూల్లో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు దామచర్ల మన ప్రియతమ నాయకులు దామచర్ల జనార్దన్ గారు హాజరవటం జరిగింది. విద్యార్థులకి ఎంతో విలువైనటువంటి సందేశాన్ని, వాళ్ళకు కావాల్సినటువంటి వసతుల కల్పన గురించి హామీలని ఇచ్చి మమ్మల్ని ఎంతో ఉత్తేజపరిచి మా అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. కాబట్టి వారికి మా పాఠశాల తరపున, మా విద్యార్థుల తరపున, మా తల్లిదండ్రుల తరపున, అందరి తరపున ప్రత్యేకంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం విద్యార్థుల తల్లిదండ్రులతోటి, గ్రామ పెద్దలతోటి, పూర్వ విద్యార్థులతోటి ఎంతో విజయవంతంగా పూర్తి చేసుకున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విద్యార్థులు విద్యతోనే ఉన్నత స్థానాలు సాధించవచ్చని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు.
ఒంగోలులోని పీవీఆర్ మున్సిపల్ బాలికోన్నత పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో విద్యార్థులు వారి తల్లిదండ్రులతో ఎంపీ మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోందన్నారు. రానున్న 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామన్నారు. పాఠశాలల్లో కంప్యూటర్లు, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని కోరారని, వాటిని వెంటనే సమకూరుస్తామని చెప్పారు. పాఠశాలల్లో ఇంటర్మీడియట్ కోర్సు కూడా ఏర్పాటు చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరారని, ఈ విషయాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో MEO Saraswathi, head master Lakshmiprasanna, school committee chairman Jyothi, vice chairman Hemalatha, English teacher Ariga Pratap, పూర్వ విద్యార్థులు అయినాబత్తిన ఘనశ్యాం, టివి శ్రీరామ్మూర్తి, పివి సుబ్బారావు, ఆత్మకూరి బ్రహ్మయ్య, శ్రీనివాసరావు, తాతా ప్రసాద్, శ్రీనారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
డిగ్రీ కాలేజీలో దామచర్ల సక్కుబాయమ్మ డిగ్రీ కాలేజీలో వాళ్ళ సిస్టర్ అక్కడ డిగ్రీ చేసేసిన చేసిన తర్వాత ఐఏఎస్ కోచింగ్ కొరకు కావాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా నేను ఐఏఎస్ కోచింగ్లో పంపించేదానికి ఇక్కడే కూడా చెప్తాం, చేయిస్తాము. అనేది వచ్చేటట్టుగా కూడా మన ముఖ్యమంత్రి గారు నారా
పేరెంట్స్ టీచర్స్ మీట్ PTM అనే కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణంలో PVR high school girls స్కూల్లో బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మనం ఇక్కడ పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. దాదాపు 525 మంది స్టూడెంట్స్, గర్ల్స్ స్టూడెంట్స్ 6th class నుంచి 10th class వరకు ఇక్కడ చదువుతూ ఉన్నారు. వారి పేరెంట్స్ అందరూ కూడా రావటం, ఈ స్కూల్లో ఉన్న సమస్యలు అనేది సీసీ కెమెరాలు లేవనేది కూడా చెప్పారు అందరూ, కంప్యూటర్లు కూడా లేవని చెప్పారు. ఇక ఎక్కువ మంది ఈ 10th class అయిన తర్వాత ఈ పిల్లల్ని అందరినీ, ఆడపిల్లల్ని ఎక్కడికి పంపించాలి అంటే ఇంటర్మీడియట్ కూడా ఉంటే బాగుంటుంది అనేది మంచి సూచన. ఇది స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు, మేము కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, అదేవిధంగా విద్యాశాఖ మాత్యులు లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇంటర్మీడియట్ అనేది కూడా ఒక కోర్స్ అనేది ఈ స్కూల్లో కూడా ప్రారంభం చేసేదానికి గట్టిగా కృషి చేస్తామని తెలుపుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి ఆలోచనలతో ఎప్పుడు కూడా విద్యార్థుల భవిష్యత్తు అనేది ఆయన ఎప్పుడూ ఆలోచిస్తూ ఉన్నతమైన ఉద్యోగాలకు వాళ్ళు వెళ్ళాలనంటే మంచి విద్య వారికి ఇవ్వాలనేది గవర్నమెంట్ తరఫున వారి ఆలోచన. ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో కూడా ఎంత డబ్బులు ఖర్చు అయినా కూడా ప్రతి ఒక్కరూ వచ్చి చదువుకోవాలి. లిటరసీ రేట్ అనేది బాగా కూడా ఎక్కువగా కూడా పెరగాలి. ఆంధ్రప్రదేశ్లో ఈ చదువుకున్న వారందరూ కూడా దేశ విదేశాల్లో కూడా వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే అవకాశాలు కూడా కల్పించాలి. 20 లక్షల ఉద్యోగాలు అనేది ఇవ్వాలనేది ఈ 5 సంవత్సరాల కాలంలో వారు తలపెట్టిన కార్యక్రమం దిగ్విజయం కూడా అవుతుందని తెలుపుకుంటూ మాగుంట కుటుంబం తరఫున నేను ఈరోజు ఒంగోలు పట్టణంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను.
గవర్నమెంట్ ఇలాంటి ప్రతిష్టాత్మకమైన ఏర్పాటు చేశారు. మన రాష్ట్రంలో అన్ని గవర్నమెంట్, జిల్లా పరిషత్, మున్సిపాలిటీ అన్ని యాజమాన్య పాఠశాలలో ఈరోజు ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ జరుగుతుంది. 44,303 పాఠశాలలో ఈ మెగా పేరెంట్స్ ఈరోజు జరుగుతుంది. దీనికి మరి 1,20,00,000 మంది పాల్గొంటున్నారు. విద్యార్థులు అయితే ఏమి, పేరెంట్స్ అయితే ఏమి, ప్రజాప్రతినిధులు అయితే ఏమి, ప్రతిభావంతులైతే ఏమి, తర్వాత ఓల్డ్ స్టూడెంట్స్ అయితే ఏమి, అందరూ 1,20,00,000 మంది ఈరోజు ఈ ప్రోగ్రాంలో రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొనడం జరుగుతుంది. దీనికి
ఈరోజు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు రావటం మీ అందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వారి కుటుంబం విద్యకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారనేది మీ అందరి బాలబాలికలకి తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 91లో పెద్దలు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేశారు. ఆయన ఎంపీగా ఇదైన తర్వాత విలేజెస్లో తిరుగుతుంటే మీలాంటి బాలికలందరూ మాగుంట సుబ్బరామిరెడ్డి గారిని కలవడం జరిగింది. వాళ్ళు అడిగిన కోరిక ఏంటంటే 10th వరకు విలేజెస్లో చదువుకోవడానికి సదుపాయాలు ఉన్నాయి, జూనియర్ కాలేజ్ లేకపోవడం వల్ల విద్య మమ్మల్ని మాన్పించి ఇంట్రెస్ట్ ఉన్న విద్యార్థుల్ని చదవనీయకుండా పేరెంట్స్ పెళ్లి చేస్తున్నారని చెప్పారు. చెప్పగానే ఆయనలో ఆలోచన కలిగి 18 జూనియర్ కాలేజీలు మన జిల్లాలో అందరి యొక్క సౌకర్యార్థం చేపించిన కుటుంబం మాగుంట కుటుంబం. అట్లానే ఈ రోజున నవోదయ కానీ కేంద్రీయ విద్యాలయ కానీ అన్నీ మన ఒంగోలులో సదుపాయం వచ్చిందంటే అది మాగుంట కుటుంబం, మాగుంట శ్రీనివాసరెడ్డి యొక్క గొప్పతనం. మీకు ఎటువంటి సదుపాయాలు గవర్నమెంట్ కాలేజీలకు సంబంధించిన ఎటువంటి సదుపాయాల్లో కూడా మాగుంట గారు వెనకాడేది లేదు. విద్యార్థుల భవిష్యత్తు మన రాష్ట్రానికి ఎంతో ముఖ్యమని, ఈ జిల్లాకి ఎంతో ముఖ్యమని గుర్తించిన కుటుంబం మాగుంట కుటుంబం.
అట్లా పట్టుకోండి సార్, ఇటు చూడండి సార్. ఓకే రెడీ రెడీ, ఇటు చూడండి. Okay ready ready ready.
మిగతా కూర్చోండి ప్లీజ్. ఓకేమ్మా.
మేడం.